Posani Muralikrishna alias mental Krishna అని కూడా చాలామంది అంటారు. ఆయన్ని సినిమాలోనే మెంటల్ కృష్ణ అన్నారు అనుకున్నాం, కానీ నిజంగానే ఆయనకి బయట కూడా కొద్దిగా మెంటలేమో అనే అనుమానం ఉంది. సరే, అసలు విషయానికి వస్తే గతంలో అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో లేని సమయంలో, వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో లోకేష్ మీద కానీ, చంద్రబాబు గారి మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ, ఇక పవన్ కళ్యాణ్ మీద అయితే చెప్పక్కర్లేదు, ఇక ఏ స్థాయిలో కుక్కలాగా ఎగబడేవాడో అందరికీ తెలిసిందే. సో నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాడు. ఆ రోజు అధికారంలో ఉన్నారు కాబట్టి పోసాని మీద ఎవరైనా కేసు పెట్టినా తీసుకునేవాళ్ళు కాదు, మన అందరికీ తెలుసు. కాబట్టి నోరుంది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడాడు. ఇప్పుడు అధికారం మారింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భయం టన్నులు టన్నులు వచ్చింది పోసానికి. ఎంత వచ్చింది భయం? టన్నులు టన్నులు వచ్చింది. ఇప్పటికే వైసీపీ సోషల్ మీడియాలో అసభ్య పదాలతో దూషించే వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేశారు. ఒక రకంగా సోషల్ మీడియా మొత్తం కూడా క్లీన్ అయిపోయింది. దాదాపుగా పోస్ట్ పెట్టాలంటే భయపడే స్థాయికి వైసీపీ వాళ్ళు వచ్చారు. పోస్ట్ అంటే ప్రశ్నించే పోస్టులు కాదు, అబ్యూజింగ్ పోస్టులు కానీ, మార్పింగ్ కానీ, ఫేక్ కానీ, ఏది పెట్టాలన్నా కానీ భయపడే స్థాయికి వైసీపీ వచ్చింది. ఇప్పుడు ఈ మెంటల్ కృష్ణకు అంటే పోసాని మురళీకృష్ణకు కూడా నారా లోకేష్ అనే భయం పట్టుకుంది. అందుకని ఎక్కడికి వచ్చాడు? కాళ్ళబేరానికి వచ్చాడు. అప్పటి వరకేమో నీ ఎంత చూస్తా, నువ్వు అవినీతి చేసావు, నువ్వు కబ్జాదారుడివి, నీ బాబు కబ్జాదారుడు, మీ ఫ్యామిలీ అవినీతి ఫ్యామిలీ అని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడిన పోసాని మురళీకృష్ణ ఇప్పుడు నారా లోకేష్ నేనేమనలేదు, నారా లోకేష్ నేను తిట్టలేదు, నారా లోకేష్ మీద నా అభియోగాలు చేయలేదు. ఎందుకని? ఎక్కడ పోసాని మురళీకృష్ణను అదుపులోకి తీసుకుంటారో, ఎక్కడ ఆ మాటలకు కేసులు పెట్టి అరెస్టు చేస్తారో అనే భయం టన్నులు టన్నుల కొద్ది వచ్చింది. నారా లోకేష్ ఆ రోజే చెప్పాడు, ఏమని? పాదయాత్ర సమయంలో చెప్పాడు, మీరు ఇప్పుడు కంగారు పడి మాటలు అంటే తర్వాత ఆ పశ్చాత్తాపడతారు, ఆ పరిస్థితి నేను తీసుకొస్తానని చెప్పి పాదయాత్ర సందర్భంగా చాలాసార్లు నారా లోకేష్ చెప్పాడు. ఇప్పుడు పోసాని మురళీకృష్ణకి ఆ పశ్చాత్తాపడే పరిస్థితి నారా లోకేష్ తీసుకొచ్చాడు. లోకేష్ భయం పట్టుకుంది. లోకేష్కి నేను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నానని చెప్పి పోసాని మురళీకృష్ణ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? మరొకప్పుడు నారా లోకేష్ని వాడు వీడు పప్పు అని మాట్లాడిన పోసాని మురళీకృష్ణ లోకేష్ గారిని నేనేమనలేదు, ఏదన్నా నన్నుంటే క్షమించండి అని కాళ్ళు పట్టుకునే స్థాయికి దిగజారాడు. ఎందుకు అంటే భయం. అదే భయం ఎంత వచ్చింది? టన్నుల టన్నుల భయాన్ని నారా లోకేష్ పోసాని మురళీకృష్ణకు పరిచయం చేశాడు. అందుకే పోసాని మీద కేసు పెట్టలా, అరెస్టు చేయాలా, నోటీసులు ఇవ్వాలా. ఆల్రెడీ గతంలో ఇచ్చినటువంటి నోటీసే నడుస్తుంది. గతంలో పోసాని ఏమన్నాడు, నేను చేసిన వీడియోనే ఉంది, మీకు అది కూడా ఒకసారి నేను చేపిస్తా. ఇప్పుడు పోసాని మురళీకృష్ణ ఏమన్నాడు ఒకసారి వినండి నారా లోకేష్ గురించి.
నారా లోకేష్ గుర్తుపెట్టుకోవాలి, నేను అన్యాయంగా, అక్రమంగా, అరాచకంగా ఎప్పుడు ఒక్క వర్డ్ కూడా మిమ్మల్ని అనలేదు.
అదిగో విన్నారా?
అన్నారా మీరు చెప్పండి.
క్షమాపణ చెప్పి మరీ నేను వాలంటీర్గా కోర్టుకు వచ్చేస్తాను. నారా
విన్నారా? నేను ఎప్పుడూ నారా లోకేష్ గారిని అన్యాయంగా అక్రమంగా అంటే మాట తూలి నేనేం అనలేదు, చాలా గౌరవంగా మాట్లాడా. ఒకవేళ అన్నాను అంటే చెప్పండి, నేను క్షమాపణ చెప్పి కోర్టుకైనా వస్తాను నేను అని చెప్పి పోసాని మురళీకృష్ణ నారా లోకేష్ కాళ్ళబేరానికి వచ్చాడు. మీరు మళ్ళీ ఒకసారి ఎంత హుందాగా సగ్గా ఎంత చాకచక్యంగా చెప్తున్నాడో మీరు వినండి ఒకసారి.
నారా లోకేష్ గుర్తుపెట్టుకోవాలి, నేను అన్యాయంగా, అక్రమంగా, అరాచకంగా ఎప్పుడు ఒక్క వర్డ్ కూడా మిమ్మల్ని అనలేదు. అన్నారా మీరు చెప్పండి, క్షమాపణ చెప్పి మరీ నేను వాలంటీర్గా కోర్టుకు వచ్చేస్తాను.
విన్నారు కదా, ఈయన ఏమీ అనలేదట. సో ఇదే పోసాని మురళీకృష్ణ గురించి దాదాపుగా ఒక 6 నెలలు ఏడాది క్రితం అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నేనే ఒక వీడియో చేశాను, మీకు ఒకసారి చూపిస్తా చూడండి.
లోకేష్
సో ఇది నాడు పోసాని మురళీకృష్ణ గురించి నేను చేసినటువంటి వీడియో. ఏంటి వీడియో అనేది మీరు ఒకసారి వినండి, మీకు అర్థమవుద్ది.
ఎక్కడో కొన్ని చోట్ల భూమి కొన్నాడు, 14 ఎకరాలు 15 ఎకరాలు దోచుకున్నాడు, ఇదంతా కబ్జాలు చేశాడని చెప్పి ఆరోపణలు చేశాడు. ఎక్కడ చేశాడు తెలుసు కదా, మనకే మీడియా ఉంటుంది, సాక్షి మీడియా ఉంటుంది. సో సాక్షి మీడియాలో కాళ్ళు రగరేసుకుంటూ చేశాడు ఆరోపణ. చేసినోడివి నువ్వు చేసిన ఆరోపణలకు కట్టుబడాలి కదా, కట్టుబడకుండా ఏం చేసావు నువ్వు? చేసిన ఆరోపణలకి నారా లోకేష్ లీగల్ నోటీసులు ఇస్తే 3 సార్లు పారిపోయాడు. నేను ఎక్కడ కొన్నానో నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో నిరూపించమని చెప్పి లీగల్ నోటీసులు ఇస్తే 3 సార్లు పారిపోయాడు. పారిపోతే ఇలా కాదని చెప్పి లోకేష్ పరువు నష్టం దావా వేశాడు. అప్పుడు కుక్కలాగా మళ్ళీ మీడియా ముందుకు వచ్చాడు. వచ్చి సెంటిమెంట్ డ్రామా, మళ్ళీ నన్ను చంపేస్తాడు లోకేష్ నుంచి నాకు ప్రాణహాని ఉంది. ఒరే నాయనా, పిచ్చి కుక్కల్ని ఎవరు చంపర్రా, నీ భ్రమది, పిచ్చి కుక్కల్ని ఎందుకు చంపుతారు?
సో విన్నారా, సారాంశం అర్థమైంది కదా. గతంలో నారా లోకేష్ 14 ఎకరాల భూమిని కొన్నాడు, ఖరీదైన భూమిని కొన్నాడు, ఎలా కొన్నాడని చెప్పి నాడు పోసాని మురళీకృష్ణను ప్రశ్నిస్తే పోసాని మురళీకృష్ణ ఆరోపణలు చేశాడు. ఈయనతో పాటు ఎవరో శాంతి ప్రసాదం ఎవరో కూడా ఉంటారు, శాంతి స్వరూపం ఎవరో వ్యక్తి ఉంటారు, వీళ్ళిద్దరికీ కలిపి నోటీసులు ఇచ్చారు. ప్రశ్నిస్తే నారా లోకేష్ ఏం చేశారు? మీరు సాక్షిలో చేసిన ఆరోపణలను ఆధారాలతో నిరూపించాలి, మీరు చెప్పిన 14 ఎకరాలు నాకు ఎక్కడుందో నిరూపించాలని చెప్పి నారా లోకేష్ ఆ రోజుల్లో 3 సార్లు నోటీసులు ఇస్తే ఆ నోటీసుల నుంచి సమాధానం చెప్పలేక పారిపోయిన పోసాని మురళీకృష్ణ అప్పుడు ఏం చేశాడు? డైవర్షన్ డ్రామాకి తెరదీశాడు. ఏమని? ప్రజలు కూడా ఏమంటారు, ఒరే బాబు ఆయన నువ్వు ఎక్కడ కొన్నావో చెప్పమన్నారు కదా, మరి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో చెప్పు, చెప్పకపోతే అబద్ధమే కదా అని ప్రజలు కూడా ప్రశ్నిస్తారు. అందుకని సెంటిమెంటల్ డ్రామాకి తెరదీశాడు. లోకేష్ నుంచి నాకు ప్రాణహాని ఉంది, అధికారంలో ఉంది వైసీపీ, ఆ రోజు అధికారంలో ఉంది వైసీపీ, వాళ్ళ చేతిలో పవర్స్ ఉన్నాయి, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, అయినా కానీ నారా లోకేష్ నుంచి ప్రాణహాని ఉందంట. మరి నిజంగానే నారా లోకేష్ నుంచి ఆ రోజే ప్రాణహాని ఉంటే కూటమి గెలిచిన 6 నెలల దాకా నువ్వెందుకుంటావు? లోకేష్కి నిన్ను ఏదైనా చేయాలనే ఉద్దేశమే ఉంటే కూటమి గెలిచి 6 నెలలు అయింది కదా, మరి నువ్వెందుకు తిరుగుతావు? ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చి నువ్వెందుకు క్షమాపణ చెప్తావు? వాళ్ళ మనిషివే ఉండవు కదా. అందుకని ఈ వీడియోలో నేను చెప్పా, పిచ్చుకోకలు ఎవరు ఏం చేయరు.
పిచ్చుకొక్క అనుకోండి, మెంటల కుక్క అనుకోండి, ఏదైనా అనుకోండి, పోసాని మురళీకృష్ణ అనే ఒక వ్యక్తి పిచ్చుకొక్కతో సమానం. పిచ్చుకొక్క జోలికి ఎవడైనా వెళ్తాడా? అలాగని చెప్పి ప్రతిసారి మొరుగుతుంటే ఊరుకోరు, రెండు రాళ్ళు వేసి కొడతారు. అలాగే నారా లోకేష్ కూడా అప్పుడు పరువు నష్టం దావేశారు. స్టిల్ ఆ పరువు నష్టం దావా ఇంకా నడుస్తుంది కోర్టులో. నోటీసులకు రాకపోతే దాన్ని తీసుకెళ్ళి కోర్టులో వేస్తే అప్పుడు వచ్చి సెంటిమెంటల్ డ్రామా అన్నాడు. మరి ఇందాకేదో అన్నాడు కదా పోసాని మురళీకృష్ణ, నేను అక్రమంగా అన్యాయంగా ఎటువంటి ఆరోపణలు చేయలేదు, ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు, చేశాను అంటే వచ్చి బహిరంగ క్షమాపణ చెప్తాను అన్నారు కదా, ఇప్పుడు వచ్చి బహిరంగ క్షమాపణ చెప్పు. నారా లోకేష్ 14 ఎకరాలు అక్రమంగా కొన్నాడని నువ్వు ఒక ఆరోపణ చేశావు, ఆ ఆరోపణ తప్పు, నీ దగ్గర ఆధారాలు లేవు. మరి ఇప్పుడు నువ్వు చేసింది తప్పుడు ఆరోపణే కదా. మరి నారా లోకేష్కి వచ్చి బహిరంగ క్షమాపణ చెబుతావా? చెబుతావా చెప్పవా? పోసాని మురళీకృష్ణ డైరెక్ట్గా నేను అడుగుతున్నా, నువ్వు సాక్షిలో కూర్చుని మొరగటం కాదు. నువ్వేమన్నావు? నేను తప్పు చేశాను అని మీరు నిరూపిస్తే నేను క్షమాపణ చెప్తానన్నావు. ఎస్, నువ్వు తప్పు చేశావు. నారా లోకేష్ మీద ఒక అసత్య ప్రచారాన్ని చేశావు, దానికి నీ దగ్గర ఆధారాలు లేవు. ఆయన ఎక్కడా 14 ఎకరాలు కొనలా ఎక్కడా 14 ఎకరాలు. మరి నువ్వు చేసిన తప్పుడు ఆరోపణకు కట్టుబడి ఈరోజు నారా లోకేష్కి బహిరంగ క్షమాపణ చెబుతావా చెప్పవా? ఏదో పత్తిలాగా మాట్లాడావు కదా ఇందాక, ఏదో చూసేవాళ్ళందరికీ జాలి కలిగేటట్టు, అబ్బో నిజంగానే పోసాని మురళీకృష్ణ ఏమీ అనలేదేమో ఎవరిని, పోసాని మురళీకృష్ణ ఎవరిని ఒక మాట కూడా అనడేమో. ఆ రోజు పవన్ కళ్యాణ్ గురించి నిన్న బిఆర్ నాయుడు నువ్వేం మాట్లాడావు? నువ్వు టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారిని ఆయన ఛానల్ని కుక్క అని మాట్లాడాడు, కుక్క అని మాట్లాడాడు. మరి ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? మరి నీ మాటకు కట్టుబడి ఈరోజు నేను తప్పు చేశాను, నారా లోకేష్ మీద ఆ రోజు నేను చేసిన తప్పుడు ఆరోపణలే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కుక్క బిస్కెట్లు కాసిపడి, ఆ పేటీఎం చిల్లర కాసిపడి నేను తప్పుడు ఆరోపణలు చేశానని చెప్పి నీ ముక్కు నేలకు రాసి నారా లోకేష్ని బహిరంగ క్షమాపణ అడగకపోతే ఖచ్చితంగా నీ మీద వేసినటువంటి ఏదైతే ఈ పరువు నష్టం దామా ఉందో ఆల్రెడీ అది నడుస్తూనే ఉంది. ఖచ్చితంగా దాంట్లో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. పోసాని మురళీకృష్ణే కాదు, భారతీరెడ్డి మీద కూడా నడుస్తుంది. సాక్షిలో చిన్నబాబు చిరుతిళ్ళు అని రాశారు, ఆ కేసు కూడా నేటికి నడుస్తూనే ఉంది. కొలిక్కి వచ్చేస్తున్నాయి, రేపో మాపో ఈ కొలిక్కి వచ్చేస్తాయి, ఇంకొక ఏడాది లోపే మొత్తాన్ని కూడా క్లారిటీకి వచ్చేస్తాయి. సో అప్పుడు అయినా సరే మీరు క్షమాపణ చెప్పాలా? పరువు నష్టం దావాలో ఓడిపోయిన తరువాత అయినా సరే మీరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలా? ఆ రోజు మేము చేసిన తప్పుడు ఆరోపణను ఒప్పుకోవాలా? మీరు ఓడిపోయిన తర్వాత, కేసు ఓడిపోయిన తర్వాత ఒప్పుకుంటారా, ఇప్పుడే ఒప్పుకుంటారా అనేది మీ ఇష్టం. ఏది ఏమైనా మొత్తానికి నారా లోకేష్ అనే వ్యక్తి పోసాని మురళీకృష్ణకు భయాన్ని టన్నుల్లో పరిచయం చేశాడు అనటానికి ఈరోజు పోసాని బహిరంగ క్షమాపణ చెప్పడమే ఒక ఉదాహరణ.